దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ఆది కాండము 35వ అధ్యాయము 9వ వచనం నుండి 11వ వచనం వరకు చదువుకుందాం. యాకోబు పదనారం నుండి వచ్చుచుండగా దేవుడు తిరిగి అతనికి ప్రత్యక్షమై అతన్ని ఆశీర్వదించెను. అప్పుడు దేవుడు అతనితో, నీ పేరు యాకోబు, ఇక మీదట నీ పేరు యాకోబు అనబడదు, నీ పేరు ఇశ్రాయేలు అని చెప్పి అతనికి ఇశ్రాయేలు అని పేరు పెట్టెను. మరియు దేవుడు, నేను సర్వశక్తిగల దేవుడను, నీవు ఫలించి అభివృద్ధి పొందుము, జనముల సమూహము నీ వలన కలుగును. ఎంత అద్భుతమైన మాటో మనకిక్కడ కనబడుతూ ఉంది. దేవుడు యాకోబును ఉద్దేశించి మాట్లాడుతున్నట్టుగా మనం చూస్తున్నాం. ఏం చెప్తున్నాడంటే, యాకోబును దేవుడు తిరిగి అతనికి ప్రత్యక్షమై అతన్ని ఆశీర్వదించెను. ఎంత అద్భుతమో చూడండి. దేవుడు అతనికి ప్రత్యక్షమై దేవుడు అతన్ని ఆశీర్వదిస్తున్నాడు. మొదటి. రెండవది, అతని పేరును మారుస్తున్నాడు. నీవు యాకోబు కాదు, అంటే ఇక నీవు మోసగాడివి కాదు, నీవు మార్పు చెందావు కాబట్టి నీ పేరు ఇశ్రాయేలు అని పేరు పెడుతున్నాడు. అంటే ఇశ్రాయేలు అంటే సమాధానం కలుగునుగాకని అర్థము, అలాగే ఆశీర్వదించబడిన వాడని కూడా అర్థము. మూడోది, నేను సర్వశక్తి గల దేవుడును, నీవు ఫలించి అభివృద్ధి పొందుము అని దేవుడు ఈ మూడు విషయాలు యాకోబును ఉద్దేశించి మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు చేసిన వాగ్దానము ఎంత గొప్పదో నీవు చూస్తే నీకు అర్థమవుతూ ఉంది. మరి ఇలాంటి దేవుని నమ్ముకున్న నీ జీవితంలో కూడా సమస్యలను చూసి కృంగిపోతున్నావా? బాధలను చూసి కృంగిపోతున్నావా? శ్రమలను చూసి భయపడుతున్నావా? ఈ వాగ్దానం ఎత్తిపట్టి నీవు ప్రార్థన చేస్తే దేవుడు ఖచ్చితంగా యాకోబును దీవించిన దేవుడు నిన్ను కూడా దీవిస్తాడు. పేతురు వ్రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 9వ వచనము ఈ రీతిగా రాయబడింది. మిమ్ములను ఆశీర్వాదానికి వారసులుగా ఉండుటకే నేను పిలిచానంటాడు. మరి యేసు క్రీస్తు ప్రభువారు మరి నిన్ను ఈ లోకము నుండి, ఈ లోక పాపము మాల్యం నుండి నిన్నెందుకు పిలిచాడంటే ఆయన కుమారుడిగా ఉండడానికి, ఆయన రక్తంతో నీ పాపాన్ని కడిగి పరిశుద్ధపరిచి పవిత్రపరిచి నిన్ను తన కుమారుడిగా కుమార్తెగా చేసుకోవడానికే దేవుడు పిలిచాడు. కాబట్టి పిలిచిన యేసుక్రీస్తు ప్రభువారు నిన్ను ఆశీర్వదిస్తున్నాడు. మరి ఈనాడు నీవు ఆశీర్వించబడకపోవడం కారణము ఏంటి? ఒక్కసారి ఆలోచన చేయండి. దేవుని మాట వినకపోవడమేమో, దేవుని యొక్క వాక్యాన్ని గ్రహించకపోవడమేమో, దేవుని సన్నిధిలో కూర్చొని ఎక్కువగా ప్రార్థన జీవితం లేదేమో. ఇవి మూడు నీవు ఒకవేళ లేకపోతే ఇప్పటికైనా లోబడు. దేవా, నీ మాట వింటాను తండ్రి, నన్ను ఆశీర్వదించు అయ్యా, నీ వాక్యాన్ని నేను గ్రహిస్తాను, నన్ను ఆశీర్వదించు, నీ ఆజ్ఞలు నేను పాటిస్తాను, నన్ను ఆశీర్వించమని ఎప్పుడైతే నువ్వు తీర్మానం చేసుకుంటావో ఖచ్చితంగా ఎన్నడూ చూడని ఆశీర్వాదాలు నీ జీవితంలో చూడగలుగుతావు. మరి యాకోబు జీవితంలో దేవుడు ఎలా ఆశీర్వించాడు? దేవుడు అతన్ని ఆశీర్వదించి అని మనకి కనబడతా ఉంది. తర్వాత నేను సర్వశక్తి గల దేవుడను, నీవు ఫలించి అభివృద్ధి పొందుము అంటున్నాడు. తర్వాత చూడండి, జనములు సమూహమును నీ వలన కలుగును అంటున్నాడు. చూడు ఎంత అద్భుతమైన దేవుడో చూడు. జనములు సమూహమును నీ వలన కలుగునని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఇంత అద్భుతమైన దేవుని కలిగిన నీవు ఎందుకు భయపడుతున్నావు, కృంగిపోతున్నావు? ఒకసారి ఆయన వైపు చూడకూడదు, ఆయన మీద ఆధారపడకూడదు. ఆయన నిన్ను ఉన్నతమైన స్థితిలో ఉంచగలడు, నిన్ను ఆశీర్వాదంలోనికి నడిపించగలడు. యాకోబును దీవించిన దేవుడు నిన్ను కూడా దీవిస్తాడు. కానీ వాగ్దానాన్ని ఎత్తిపట్టి నువ్వేం చేయాలంటే ప్రార్థన చేయాలి. అయ్యా, నన్ను ఆశీర్వదించు, నా పిల్లలను ఆశీర్వదించు, నా కుటుంబాన్ని ఆశీర్వదించు, నా బంధువులను ఆశీర్వదించు, నా స్నేహితులను ఆశీర్వదించు, నా కాలి వాళ్ళని ఆశీర్వదించు, నా దేశ ప్రజలను ఆశీర్వదించని నీవు దేవుని సన్నిధిలో కూర్చొని ప్రార్థన చేయాలి. చేస్తున్నప్పుడు ఆయన నీతో మాట్లాడుతూ నిన్ను ఆశీర్వదిస్తాడు. నీకు ఏ సమస్యలున్నా, ఏ బాధలున్నా, ఏ కష్టాలున్నా దేవుడు మాట్లాడుతుందంటే, నేను సర్వశక్తిగల దేవుడను, నిన్ను ఫలింపజేసి సమృద్ధికరమైన దీవెనలు ఇచ్చేదను, నీ సరిహద్దులను విశాలపరచెదనని దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి మరి ఈ మాటలు వింటున్న దేవుని బిడ్డలారా, మిమ్మల్ని మీరు తీర్మానం చేసుకోండి, దేవునికి సమర్పించుకొనుడి, దేవుని మాటలు మీ హృదయంలో భద్రపరచుకొనుడి. కాబట్టి దేవుడు ఎప్పుడైనా నీతోనే మాట్లాడుతున్నాడు. కాబట్టి ఏ విషయంలో నీకు కొదవ ఉండదు, ఏ విషయంలో నీ సమస్య ఉండదు. ఎందుకో తెలుసా? దేవుడు నిన్ను దీవించబోతున్నాడు, దేవుడు నిన్ను ఫలింపజేస్తున్నాడు, దేవుడు నిన్ను అభివృద్ధిలోనికి తీసుకొస్తున్నాడు. అంత గొప్ప దేవుని కలిగిన మనం మరి తీర్మానం చేసుకుందాం. నాతో కూడా ప్రార్థించాలని కోరుతున్నాను. పరమ తండ్రి, మీకు వందనాలు. మిమ్మల్ని స్తుతిస్తున్నాను, మిమ్మల్ని ఘనపరుస్తున్నాను, మిమ్మల్ని హెచ్చిస్తున్నాను, మిమ్మల్ని మహిమపరుస్తున్నాను, మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. అయ్యా, మీకు వందనాలు, మీకు వందనాలు, మీకు వందనాలు. మీ నామానికి నిరంతరం మహిమ కలుగునుగాకని అడుగుతున్నాం. అయ్యా తండ్రి, నీవు ఆశీర్వదిస్తానని వాగ్దానం చేసావు. అందుకై మీ కృతజ్ఞతలు, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. విన్నవారందరినీ మీరు ఆశీర్వదించవలసిందిగా అడుగుచున్నాం. అయ్యా, మీకు స్తోత్రములు, మీకు వందనాలు, మీకు వందనాలు. అయ్యా, ఏ సమస్యలు ఉన్నారో, ఏ బాధలతో ఉన్నారో తండ్రి, వ్యాధులతో ఉన్నారేమో స్వస్థపరచండి, పేదరికంతో ఉన్నారేమో ఆశీర్వదించండి, సమస్యలతో ఉన్నారేమో తొలగించండి, బాధలతో ఉన్నారేమో తొలగించండి, దుఃఖంతో ఉన్నారేమో దుఃఖాన్ని ప్రభా తుడిచివేయమని అడుగుచున్నాం తండ్రి. నీకు వందనాలు. అయా ప్రభా తండ్రి, నీవు ఫలించి అభివృద్ధి పొందుమని మీరు చేసిన వాగ్దానం బట్టి వందనాలు. మేము ఫలించి అభివృద్ధి పొందాలని కృప చూపండి తండ్రి. నీకు స్తోత్రాలు. మా ప్రార్థన ఆలకించండి దైవమా. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఫలించాలి, అభివృద్ధి పొందాలి. ఇంకా వినబోతున్న వారిని మీరు ఆశీర్వదించండి, వినబోతున్న వారి సమస్యలు తొలగించండి, దుఃఖాన్ని తొలగించండి, సంపూర్ణమైన స్వస్థతలు మీరు అనుగ్రహించండి. వారిని కూడా మీరు ఫలింపజేయండి, వారిని కూడా మీరు విస్తరింపచేయమని మా ప్రార్థన విన్నందుకు మీ కృతజ్ఞతలు, స్తోత్రములు, వందనములు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో అడిగినవన్నీ పొందుకున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.